హాయ్ ఫ్రెండ్స్, సింగాపూర్లో ఉంటున్న మన ఫారెన్ వర్కర్స్ కారు ఎలా బుక్ చేయాలో, టాక్సీ ఎట్లా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. ప్లే స్టోర్కి వెళ్ళి అనేక యాప్స్ ఉన్నాయి. అందులోని మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. క్రాబ్ క్రాబ్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మనకు డౌన్లోడ్ చేసి పెట్టుకోరి. డౌన్లోడ్ చేసుకొని దాన్ని మనకు లింక్ ఇవ్వండి. ఈ మెయిల్కి మెయిల్ అడుగుతుంది, లింక్ ఇస్తే సరిపోతుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసుకున్నాను. ప్లే స్టోర్కి పోయి డౌన్లోడ్ చేసుకొని, ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి మీకు జస్ట్ మీకు చూపెడుతున్నాను. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకున్నాను చూడండి. నేను క్రాబ్ క్రాబ్ యాప్ చూడండి, గ్రాబ్ గ్రాబ్ యాప్ను డౌన్లోడ్ చేసి పెట్టుకొని దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆన్లైన్ ఆన్లైన్లోకి వెళ్ళండి, నెట్ ఆన్ చేయండి, లొకేషన్ ఆన్ చేయండి. ఇక్కడ మనకు ఇస్తుంది చూడండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెర్చ్ బార్లో మనకు అడుగుతుంది.